Hi everyone, welcome to channel. నేను మీ యాంకర్ సరిత. ఈరోజు మనతో పాటు వాస్తు పండితులు అస్ట్రాలజీ శ్రీ శివప్రసాద్ గురూజీ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే గురూజీ.
ఆశీర్వచనం తల్లి.
మరి ఈ మన్ ఈ నెల ఇంకా మే అయితే స్టార్ట్ అయిపోతుంది మనకి ఇంకో రెండు మూడు రోజుల్లో. కాబట్టి ఈ నెల ఏ రాశి వారికి ఎలా ఉంది మనం ఒకటొక్కటిగా మాట్లాడుకుందాం. ప్రధానంగా ఏమంటే అంటే ఒకవేళ వాళ్ళకి ఆ రాశి నుంచి ఏమైనా ఇబ్బందులు ఉంటే తగిన చర్యలు కూడా మీరు మాకు వివరించండి.
తప్పకుండా.
గురుగారు, తదుపరిగా ధనుస్సు రాశి గురించి చెప్పండి. ఈ నెల వారికి ఎలాంటి ఎలా జరగబోతుంది, తగిన చర్యలు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ మే నెల అంతా కూడా ధనుస్సు రాశి వారికి చాలా అంటే చాలా బాగుండబోతున్నదమ్మా. వీళ్లకు ఊహించినటువంటి పనులు జరగడము, అనుకున్నది అనుకున్నట్టుగా పనులు చేసుకోవటము, వీళ్ళు ఎవరికైనా ఒక మాట నీకు ఈ పని చేసి పెడతానులే అంటే ఆ మాట నిలబెట్టుకోవటము, అంటే ఏదైనా మాట నిలబెట్టుకునే విధముగా ఉండటము, వీళ్ళు దూరదృష్టి ఏదైతే పెట్టుకొని ఒక పని మొదలు పెడతారో ఆ పని సఫలీకృతము కావాలి అనుకునేటువంటి దిశగా అడుగులు వేస్తారు. తప్పకుండా అది విజయవంతమవుతుంది. దైవారాధన అనేటువంటి దాని విషయంపై కొంచెం ఎక్కువగా దృష్టి పెట్టడం జరుగుతుంది ఈ మాసంలో. వీళ్ళు ఏది ఏమైనా వీళ్ళు నలుగురిలో పూజింపబడేటువంటి విధానముగానే ఉంటుంది, గౌరవించేటువంటి విధానంగా ఉంటుంది. వీళ్ళ మాటకు గౌరవం పెరుగుతుంది, వీళ్లకు గౌరవం పెరుగుతుంది, వీళ్ళు చేసేటువంటి పనికి గౌరవం పెరుగుతుంది. అందరి దృష్టి ఒక్కసారిగా వీళ్ళ వైపు ఉండేట్టుగా ఏదో ఒక మహాద్భుతము జరగబోతున్నది ఈ మాసములో వీళ్లకు అనేటువంటిది ఉన్నది. ధనము యథావిధిగా రావటం జరుగుతుంది, వచ్చేది ఎలాగో వస్తూ ఉంటుంది. సరే, వెళ్ళేది ఖర్చులు కూడా ఉంటాయి, అలాగే ఖర్చులు కూడా పెడుతూ ఉంటారు. మానసికంగా ఒత్తిడి అనేటువంటిది ఉంటుంది. అలా లేకపోతే నాకు మానసిక ఒత్తిడి ఈ మాసంలో లేకపోతే నాకు ఎందుకో పనులు జరగలేదు అని కొంచెం కావాలని ఒత్తిడి పెట్టుకునేటువంటి ఇది కూడా ఉంటుంది వీళ్ళకు. అలా ఉండకపోతే ఈ మాసంలో ఉండలేము అనేటువంటి భావనతో వీళ్ళు. అలాగే వీళ్ళు ఏది అనుకున్నా ఏ మాట అనుకున్నా సిక్స్త్ సెన్స్ లాగా ముందే వీళ్లకు కొంచెం అబ్బాయి ఈ పని అవ్వబోతుంది మనం అనుకున్నది అనేటువంటిది ఎక్కడో ఏదో ఒక రకంగా వీళ్లకు తెలియజేయడం అనేది జరుగుతుంది గాక. ఇక భూముల వలన, పిత్రార్జితము వలన, మాతృ ఆర్జితము వలన కొంత కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. కొన్ని క్షేత్రాలకు తిరగటం జరుగుతుంది. దైవారాధన అనేటువంటి వీళ్లకు పూర్తిగా ఉంటుంది, దైవము ఆరాధన.
ఇక విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసి వెళతారు, తప్పకుండా వెళ్ళే యోగము ఉంది, తప్పకుండా ఉంది, ముందుకు వెళతారు. వ్యాపారాలు యథావిధిగా చేసుకుంటారు, మంచి లాభాలతో వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. ఇక ఈ బోధనలు చేసేటువంటి స్థాయిలో లెక్చరర్లు కానీ, ప్రొఫెసర్లు కానీ, టీచర్లు కానీ ఇలాంటి వాళ్ళల్లో ఒకరికి బోధించేటువంటి ఇది ఉండేటువంటి వాళ్లకు మంచి గౌరవము, విలువ, సన్మానాలు చేయించుకునేటువంటి విధానముగా మంచి గౌరవాలు పొందుతారు వీళ్ళు. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు అనుకూలముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు విపరీత రాజయోగం అనేటువంటిది కూడా అనుకూలవంతముగా యోగించే విధానముగా ఉండబోతున్నది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకొని ఏ లగ్నములో పుట్టారు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము సాధించాలి, మాకు కావాలి అని వీళ్ళు అనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా.